అలుపెరగని బాటసారి రాచకొండ అశోక్ చారి. విద్యాభివృద్ధిలో కీలక పాత్ర, విద్యార్థుల జీవితాల్లో చెరగని ముద్ర, ఉత్తమ ఉపాధ్యాయుడిగా గుర్తింపు, పుట్టిన ఊరికే సేవ చేయాలనే సంకల్పం, మేచరాజుపల్లి అభివృద్ధి మనం ఆర్గనైజేషన్ అన్నట్టు మనం చూసుకోవచ్చు. పుట్టిన ఊరికే సేవ చేయాలనే అదృష్టం, ఆలోచన రావడం చాలా గొప్పతనం. ఎందుకంటే పుట్టిన ఊరిని విడిచిపెట్టి ఈనాడు పల్లె ప్రాంతాల నుంచి పట్టణానికి వెళ్ళిపోతా ఉన్నారు చాలా మంది. ఎందుకంటే పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచించి, ఎడ్యుకేషన్ గురించి ఆలోచించి, డెవలప్మెంట్ గురించి. సో ఈనాడు సిటీ సర్కిల్, హైదరాబాద్ సర్కిల్ ని చాలా మంది ఆశ్రయిస్తూ ఉన్నారు. కాబట్టి ఈనాడు గ్రామీణ ప్రాంతంలో ఉండి గ్రామీణ ప్రాంత అభివృద్ధి, అదేవిధంగా గ్రామీణ ప్రాంతాలలో ఉండేటటువంటి విద్యార్థుల కోసం ఆలోచించేటటువంటి ఇలాంటి ఉపాధ్యాయులుగా మనకు కావాల్సింది సొసైటీలో ఉన్నటువంటి ఈ జనరేషన్ లో. కాబట్టి తనకి మా వరంగల్ వాయిస్ పత్రిక తరఫున కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. సో ఇదే విధంగా ఎంతో మందికి విద్యార్థులకి ఒక ఆదర్శంగా నిలవాలని చెప్పేసి, ఎంతో మంది నిరుపేదలకి సహాయార్థకంగా ఉండాలని చెప్పేసి, అదేవిధంగా గ్రామీణ ప్రాంతాలలో ఉన్నటువంటి పాఠశాలలకు సేవా కార్యక్రమాలు చేసేటటువంటి మరి సార్ గారికి మన వరంగల్ వాయిస్ తరఫున, అదేవిధంగా విద్యార్థుల తరఫున కూడా రుణపడి ఉండాలి. ఎందుకంటే ఈనాడు ఒక పత్రికలో ఒక న్యూస్ ప్రజెంటేషన్ ఇస్తున్నామంటే తనకి ఎంతో గౌరవప్రదంగా ఉండే విధంగా మరి పత్రికా ప్రజెంటేషన్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈనాడు ఇలాంటి వ్యక్తులను గౌరవించుకోవడం మన సంస్కారంగా మనం భావించుకోవచ్చు.